మహిళా సాధికారతే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కేంద్రాల ఏర్పాటుకు పచ్చ జెండా ఊపింది. ప్రతి గ్రామంలో మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో చిన్న తరహా పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు నిర్వహించుకునేందుకు వీలుగా అత్యాధునిక వర్క్ షెడ్ల నిర్మాణానికి ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకోసం ఒక్కో షెడ్డుకి పది లక్షల నిధులను కేటాయించింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఈ వర్క్ షెడ్లను జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించనున్నారు. ఒక్కో వర్క్ షెడ్ కోసం రెండు వందల చదరపు గజాల స్థలం అవసరం. ఇందులో ఐదు వందల అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు చదరపు అడుగుల్లో స్లాబ్ నిర్మాణం చేపట్టాలి. ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో విశాలమైన హాల్తో పాటు వెలుతురు, గాలి కోసం రెండు తలుపులు, ఆరు కిటికీలు ఉండాలి. అలాగే ఆరు సీలింగ్ ఫ్యాన్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మహిళా సమాఖ్యలు తమకు కావలసిన స్థలాన్ని ఎంపిక చేసుకుని పంచాయతీకి దరఖాస్తు చేయాలి. గ్రామసభ తీర్మానం అనంతరం ఎంపీడీఓ పరిశీలించి కలెక్టర్ ఆమోదంతో పంచాయతీరాజ్ శాఖ ఈ నిర్మాణాలను పూర్తి చేస్తుంది. ప్రభుత్వ సంకల్పం గొప్పదే అయినా క్షేత్రస్థాయిలో భూసేకరణ సమస్య ఈ పథకానికి ప్రధాన అడ్డంకిగా మారింది. గ్రామాల్లో భూముల ధరలు ఆకాశాన్ని అంటుతుండడంతో ప్రభుత్వం ఇచ్చే నిధులతో స్థల సేకరణ చేయడం అసాధ్యంగా కనిపిస్తోంది. చాలా గ్రామాల్లో ప్రభుత్వ భూములు కబ్జాకు గురయ్యాయి. ఉన్న కొన్ని అసైన్డ్ భూములు న్యాయపరమైన వివాదాల్లో ఉన్నాయి. ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లోని గ్రామాల్లో భూమి సమస్య జటిలంగా ఉంది. అటవీ నిబంధనల ప్రకారం అక్కడ శాశ్వత నిర్మాణాలు చేపట్టడానికి అటవీ శాఖ అధికారులు అంగీకరించడం లేదు. నిర్దేశించిన గడువులోగా స్థలాలను గుర్తించి నిర్మాణాలు ప్రారంభించకపోతే ఉపాధి హామీ నిధులు తిరిగి వెళ్లిపోయే ప్రమాదముందని అధికారులు హెచ్చరిస్తున్నారు. కేవలం కాగితాలకే పరిమితం కాకుండా జిల్లా కలెక్టర్లు ప్రత్యేక చొరవ చూపి భూ సమస్యలను పరిష్కరిస్తే ఈ వర్క్ షెడ్లు కార్యరూపం దాల్చుతాయి. లేని పక్షంలో మహిళా ఉపాధి కలగానే మిగిలిపోయే ఆస్కారం ఉంది. ఈ వర్క్ షెడ్లు అందుబాటులోకి వస్తే మహిళలు టైలరింగ్, పచ్చళ్ల తయారీ, అప్పడాల తయారీ వంటి అనేక స్వయం ఉపాధి పనులకు సామూహికంగా చేసుకునే అవకాశం కలుగుతుంది. తద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కానుంది. మహిళలకు అదనపు ఆదాయం సమకూరనుంది.